మా చిక్కులు అడిగా కృష్ణ వేషం ఎత్తాండు.
కూర్చోను, ఈడ కూర్చోనా కొంచెం.
ఏసుడు కట్టమే నాకు తెలిసి.
కూర్చోనా అని గిట్లా
హాయ్ ఫ్రెండ్స్ అని గట్టు పోయాను గిల్లకెళ్ళి
గిట్లా అని
అదినకెళ్ళి పోయి కూసో కూసో కూర్చొని అనాలి హాయ్ ఫ్రెండ్స్ అని.
కూర్చో, ఈడ కూర్చో. గిట్ల పెట్టు, గిట్ల పట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్ ఆట. మా చిక్కులు ఆడిగో చిక్కు హాయ్ చెప్పిలకు. నేను చెప్పలేదా 100కు 200% వాడు ఏషం వేసుకోడు,
బొట్టు పెట్టుకోవా? జేజాయివా?
వాడు వేసుకోడు. రోజు బొట్టు మంచిగా పెట్టుకునేటాడు, ఇప్పుడు చూడు ఆ బొట్టే అద్దంటాడు.
అయ్యో
ఆయన కోసం ఇవన్నీ సామాన్ తెచ్చినాం. నేను చెప్పిన అంత చిన్నప్పుడే వేసుకున్నాడు కానీ ఇప్పుడు వేసుకోడు. ఎందుకంటే మొన్న రాగి కట్టే అందుకు అక్క రాగి కడితే చుంచుకున్నాడు, రాగి కట్టే దాకా ఏడ్చుకుంటున్నాడు.
చేతి పట్టుకో ఇట్లా.
ఆగో
కట్ చేయి, వీడియో కట్
గిట్ట అవుతున్నాడు, పాలు ఇస్తేనే వాడు ఉంటాడు.
కట్ చేయి. సరే పెడతా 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 పెట్టా ఏడవకు.
సరే సరే పెట్టాడు పెట్టాడు పెడతాడు. అయ్యో మన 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 ఇగో గజ్వలకి వేద్దాం, గజ్వలకి వేద్దాం.
గజ్వల్ గజ్వల్కి వేద్దాం.
ఇగో
గజల్ గజల్ అంటే ఏంది? ప్రజ్వల్ అనగా ప్రజ్వల్
ఏం పేరు నీ పేరు? గా గజ్వల్
గజల్ కాదు, పాతది.
పజ్వల్ పజ్వల్
ప్రజ్వల్ కాదు, ప్రజ్వల్.
ప్రజ్వలా?
కానీ
మా చిక్కులు కాని పేరు ఏం పేరు? ఆడుకో ఆడుకో ఆడుకో. మమ్మీని కొట్టు కొట్టు, మమ్మీని కొట్టు. ఏడిపిస్తుందా నిన్ను? కొట్టు మమ్మీని కొట్టురా, కొట్టు. అరే గట్టి కొడతాను కర్రోడా. ఏం కాదు ఏం కాదు ఏం కాదు, రాడు. నువ్వు అత్తే నువ్వేమో చేస్తావు. కంకి మీద పడ్డది.
మెంతులు పెడుతుందా?
ఆ కూర్చుంటాడు కంకి మీద పడ్డానికి అన్నాను.
నువ్వు బొట్టు పెట్టుకుంటావా మరి?
కంకి బొట్టు పెట్టుకుంటేనే మరి కంకి బొట్టు పెట్టుకుంటేనే కంకి. అరే చిక్కు బొట్టు పెట్టుకో, బొట్టు పెట్టుకుంటే నీకు కంకి, బొట్టు పెట్టుకుంటా కంకి.
వేసుకుంటలేడురా.
వాడు మొత్తానికి వేసుకోడు.
ఇగో బొట్టు పెడతానే.
ఆయన ఎడతాండు బొట్టు పెడితేనే. అగో జ్వరం తగ్గిందా? అందుకే షూట్లు వస్తలేదు.
పట్టుకో.
జ్వరం పాపం జ్వరం వచ్చింది, 2-3 రోజులే మంచాలకి వెళ్ళి ఎత్తలేదు, జ్వరం వచ్చింది. మా చిక్కుగాడు కృష్ణేశం వేసుకోడు అటు ఇటు.
అరే వేసుకో. ఏమని నువ్వు తిను, తినబెడతా పెడతా పట్టు నువ్వు పెడతా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక నేను వేసుకుంటా. వేసుకోకపోతే నేను వేసుకుంటా.
నువ్వు వేసుకుంటావు? హాయ్ ఫ్రెండ్స్ వేసుకుంటాను.
హాయ్ ఫ్రెండ్స్ వేసుకుంటా.
గోపికమ్మ వేద్దా వీనికి?
ఏం వేసుకుంటావు
గోపికమ్మ.
గోపికమ్మగా కృష్ణుడేశం.
నువ్వే? కృష్ణేశమా?
ఈడు గంగల్నా ఇక గిట్ల అయితే ఏడేసుకుంటాడు. గిదా నేను చెప్పలే, రాయి కడితేనే ఏడ్చిండు. అయ్యో ఆమా నామా నామా ఏడో తిని, ఇగో కంకి తిని, ఏడో కంకి తిని, కంకి తిని, కంకి తినాలే, ఏడవద్దు, కంకి తిని.
తిను తిను. ఇగో నేను తింటున్నా ఇగో.
ఇప్పుడు నీకు పెడితే ఇక నాకు ఉన్నాయి. వేసుకోవాలి, కృష్ణ వేసుకోవాలి.
ఇగో ఫ్లూట్.
ఫ్లూట్ ఫ్లూట్ పట్టుకో, ఫ్లూట్ పట్టుకో. ఇగో ఆమాను, ఇగో పట్టు ఆమాను, ఇగో ఏడవద్దు తిను. ఇదేదో తేడాగుంది, ఏమో చేస్తారు నన్ను. ఏం లేదు, ఏం లేదు, చిక్కు ఏం లేదు. ఇగో కంకి తిను.
మళ్ళా కొడు.
నవ్వులు నవ్వులు, ఇగో కంకి ఇత్తు పెడతా, ఆమె తిను. ఏడవద్దు, ఇగో పట్టు, ఏం కాదు, ఇగో ఇగో ఆమె తిను, ఆమె తిను.
ఇది ఇది. ఆమ్ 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 తిను. అరే గట్రారా ఒకటి అట్టే దారు. ఆమ్ తిను. ఆమేది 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 ఆమ్.
ఏం కాదు, ఆమె తిను. మెల్ల మెల్లగా, ఏడవద్దు, ఏడితే గట్లనే అవుతుంది.
ఇగో ఇగో నువ్వు గాజు వేసుకుంటావా? గాసిగో ఇట్లా దింపాం అత్త చిక్కులు.
మీరు అట్లా
గాజు చూడు ఎంత మంచిగా తిరుగుతుందో.
అప్పని బాధ్యత.
కట్టుకో చిక్కు, ఏం కాదు.
అగ్గో జరొచ్చిందా?
జరేంద్ర ఇగో ఇగో చూడు చిక్కు.
ఆగో మమ్మీ చూడు, ఆగో
ప్రజ్వల్ ప్రజ్వల్కి ఎట్టు, ప్రజ్వల్కి ఎట్టు, ప్రజ్వల్కి.
గజ్వల్ కృష్ణుడు అయిండు. ఎంత మంచిగా పెట్టుకుంటాడు చూడు,
కృష్ణుడు కృష్ణుడు అద్దా సరే అద్దు తీ. అద్దు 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 అద్దు.
ఎంత మంచిగా రెడీ చేద్దాం అనుకుంటున్నామో ఇక్కడ అంత చేస్తా ఉండు.
అయిపోయింది అయిపోయింది. ఇగో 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 ఇది చూడు, ఇగో గాజు
ఇంకో బొట్టు పెట్టుకుంటే అయిపోతుంది. మెల్లగా దొరకదు.
బొట్టన్నం కేడుతాండు ఇంకా.
ఇక ఏడవకు ఏడవకు, ఏం లేదు, ఇక నువ్వే పెట్టుకో, బొబ్బ తిను.
ఇగో ఆమ్ ఆమ్
నవీన్ నవీన్
నువ్వే తిను, ఏడవకు, బొబ్బ తిను.
రైట్.
ఏడవద్దు,
చిన్నగా ఉన్నాకనే మంచిగా
చిన్నగా ఉన్నాక మంచిగా వేసుకున్నాడు,
ఏడవ ఏడవ
ఏడవద్దు.
ఇగో చిక్కులు అది పెట్టుకోను నేను.
అయ్యా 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 పెట్ట.
దీపక్క పెట్టుకుంటుందట, దీపక్క పెట్టుకుంటుందట.
ఉంటుందా చిక్కునా? చిక్కునా?
పెట్టుకున్నది.
పెట్టుకోవా?
అయ్యో ఇంకా బొబ్బ తిను,
అదేంటిది? ఏడ్చుకుంటుంది ఏడ్చుకుంటుంది ఏడ్చుకుంటుంది.
బొబ్బ తిను, ఏడవద్దు.
ఇగో మీ డాడీని దెబ్బలు కొట్టేవు నువ్వు.
అటు అటు కొడతావా?
మమ్మీని కొడతావా డాడీని కొడతావా? మమ్మీని కొట్టు, మమ్మీని కొట్టు, మమ్మీని కొట్టు. ఏయ్ కొట్టు,
అయ్యో ఒక బుక్క పెట్టుకో.
కొట్టు. అయ్యో అయ్యో అయ్యో.
నిన్ను కొడతావా? దీన్ని కొడతావా?
కొట్టు కొట్టు, దెబ్బ కొట్టిగో.
ఏడవద్దు, ఇగో నవ్వులు నవ్వులు, ఆమ్ నవ్వులు. మమ్మీ
పాయింట్ వేసుకుంటావు నువ్వు.
చిక్కు బెదిరి దెబ్బలు దెబ్బలు అను.
అద్దు అద్దు అద్దాను. కొట్టు, దెబ్బలాను దెబ్బలాను.
అద్ద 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 అద్ద
అద్దు అద్దు పోదాం పా, పోదాం పా.
ఎంత మంచిగా చేద్దాం అనుకుంటే అంత చేస్తా అండు.
అంగేసుకో.
సపరేట్ ఉండే సపరేట్ ఉండే ఇక నీ వేసుకోపో నీ
అయ్యయ్యో, అద్దు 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 అద్దు.
అద్దుతి అద్దుతి సపరేట్.
ఫోటో మమ్మీని కొట్టు, దెబ్బలాను దెబ్బలాను.
తీస్తాను తీస్తాను.
అద్దిగా ఇక తీసుకో, ఇక తీసుకో.
ఇగో తీస్తాను చూడు.
ఇది అందరు అంటారు అని ఇంట్లో చిన్న పిల్లగాడు ఉన్నాడు, మీరు ఏం చేస్తారు చెయ్యరా చెయ్యరా అన్నందుకు మా నాన్న పోయి కొనుకొచ్చినాం.
ఓ ఆగా తీసేవు.
తీసిన
తీసి ఇక అద్దు అద్దు తీ, అంత ఏడిపించుకుంటే చేస్తారు ఏం అద్దు తీ.
మమ్మీని దెబ్బలు కొడదా, దెబ్బలు కొడదా,
నా దగ్గరికి రావుగా, ఇక రావుగా.
మమ్మీని దెబ్బలాను, మమ్మీని దెబ్బలాను, చిక్కు మమ్మీని దెబ్బలాను, మమ్మీని
దెబ్బలాను దెబ్బలాను దెబ్బలాను.
ఇగో చూడు తీస్తాను.
తీద్దాను తీద్దాను తీద్దాను
తీసేయి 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 తీసేయి.
తీద్దాను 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 అద్దు అద్దు తీద్దాను రా తీ ఏడవకి ఇక.
అయిపోయింది.
అయిపోయింది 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 గంతే చూసుకో.
తీసింది, రైట్, అయిపోయింది. వా సప్పుడే.
అయిపోయింది సపరేట్ ఉన్నాడు. పొద్దు నుంచి అందరు అంటారు అని ఈ సాయంత్రం మొదలు పెట్టినాం.
ఏ కథ పెడతాడు.
ఎవో వో ఎవో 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 నువ్వో ఎవో
ఎవరి దాకా మేమన్నా మంది వచ్చినాక కట్టుకుంటాను మళ్ళీ.
ఆడు వేసుకోడు అందుకంటే ఏమైతే ఏం చేస్తారో అని భయపడుతున్నాడు.
ఎంత
ఏ వేస్ట్ పోరాడు
అవో దెబ్బలంటాడు.
ఎంత ఎంత అనుకున్నాం అంత నేను అనలేదా? ఆ రాయి కడితేనే ఆగనోడు.
ఆయన ఎప్పుడైనా మంది ఏమంటారు, మంచి డ్రెస్సులు అయ్యారు అదొకటి ఇదొకటి అంటారు.
ఇంట్లో ఉండి కూడా చిన్నపిల్లగాన్ని పెట్టుకొని శ్రీకృష్ణ తయారు చేస్తలేరు అని మెసేజ్లు పెట్టుడు, ఫోన్లు చేసుడు.
అంగేది
అందు గురించి పోయి తెచ్చినాం. ఇప్పుడు సాయంత్రం పోయి తెచ్చినాం. చూడు ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి తప్ప ఏం లేదు. లాస్ట్ ఇయర్ ఊహ తెలియనప్పుడు చేసినాం. కథ డిసప్పాయింట్.
మంచిగా తయారైతే ఎంత మంచిగా ఒక్క ఫోటో అన్న దిగినా అయిపో. వచ్చేసరికి మా దిగుతాడు కానీ ఇప్పుడు ఒక్కటన్నా కొంచెం అన్న
ఇక వచ్చేసరికి మళ్ళీ బీరువాలు దాచిపెట్టి ఇక ఇలా పని చేస్తే అత్తయో రావు.
దాచిపెట్టి దాచిపెట్టి నువ్వే దాచిపెట్టి నీకు గుర్తుకుంటుంది.
నాకే గుర్తుండు, నాకు చెప్పాలి, నా గురించి చెప్పాలి గుర్తుండు.
పాయింట్ వేసుకొని రెండు పేర్లు వేసుకుని ఫోటో దిగినా.
రాకు నువ్వు ఇటు రానే రాకు.
బంద్ ఇక రాకు నువ్వు.
పోతాను.
వేసుకోమంటే వేసుకొని వేసుకుంటలే మళ్ళీ వచ్చినావా? అద్దుతి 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 దెబ్బలు లాగు
బెల్లికి 150 రూపాయలు. 150.
దెబ్బలు అయితే అద్దుదా కంకి తిందా మన కంకి దా కంకి తిందా దా దా కంకి తిందా అద్దిగా మళ్ళీ వచ్చేసరికి ఇట్టు వేసుకుందాం మనం.
నెమ్మలు తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో.
మంది అన్నారని మనం తెచ్చుకుంటే అద్దుతి అద్దుతి ఏవద్దు ఏవద్దు దా నాగర్రా నాగర్రా కూర్చో
అద్దా
రైట్, కంకి తిను.
కంకి తిందాం పాటు.
ఇగో కొట్టు, దాన్ని కొట్టు.
సో ఫ్రెండ్స్ మా ఇంట్లో శ్రీకృష్ణుడు ఇవాళ లేడు, మళ్ళీ వచ్చేసరికి వస్తాడు.
ఇంకా నేను ఏమనుకున్నా, కాళ్ళకు గిట్ల వైట్ కాళ్ళు చేసి ఇంట్లోకే నడిపించుకోవాలి, అదనుకోవాలి ఇదనుకోవాలి అనుకున్నా.
పారాణి. కానీ చిన్న చిక్కులు చిన్న కృష్ణుడుగా నెక్స్ట్ కృష్ణుడు వస్తాడు మళ్ళా.
దొంగ కృష్ణుడు అయింది ఇక. మంచి కృష్ణుడు కాదు, దొంగ కృష్ణుడు అయింది.
నిజం లంగ కృష్ణుడు.
కృష్ణుడు, మంచి కృష్ణుడు అబ్బో, నువ్వు బంగారు కృష్ణుడు.
గింతగానే పెడతావురా, అందరు ఏమనుకుంటారు ఇక గట్లా. ఇప్పుడు చూసినావా? లేదు లేదు లేదు, నిన్ను నిన్ను తిను తిను ఆమె తిను. వద్దు తీ, నీకేది వద్దు. చిక్కు ఇగో మనోళ్ళకి బాయ్ చెప్పు, ఇటు గిటు బాయ్ చెప్పు, గిటు బాయ్ చెప్పు, ఇగో బాయ్ చెప్పు. గిటు గట్టు కాదు, ఇలా చూస్తే ఏర్పడదురా. ఉమ్మిస్తావా? ఉమ్మ.
బాయ్ చెప్పాలి, బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. బాయ్.
నేను వేసుకోవాలి ఫ్రెండ్స్.
వచ్చేసరికి వేసుకుంటాడు. బాయ్ చెప్పిండు. మళ్ళీ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఒక ఫ్లయింగ్ కిసి.
ఉమ్మి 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 ఒకసారి ఉమ్మి.
వీడు ఇటు ఇటు వచ్చి చూస్తాడు.
ఉమ్మి
సరే అద్దుతి ఇక నెక్స్ట్ సారి చేసుకుందాం.
కళ్ళ నువ్వు నీ. బాయ్.
బాయ్ బాయ్ చెప్పు.
ఉమ్మి సిక్క ఉమ్మి.
నువ్వు అటు పోయి బాయ్ చెప్పు మనోళ్ళకి. బాయ్ అటు పోయి చెప్పు. అమ్మకెళ్ళివో, అమ్మకెళ్ళివో, అమ్మకెళ్ళివో,
ఇదా ఇచ్చు.
ఉమ్మి డాడీకి ఉమ్మి.
అమ్మకెళ్ళివో.
ఒక డాడీ కుమ్మి గిట్లి, డాడీ కుమ్మి ఇట్లి, ఇక్కడ నుంచి ఫ్లయింగ్
ఉమ్మి మనోళ్ళకి ఉమ్మి. ఈ ఆ నుంచి ఈ నుంచి ఇటు ఇటు ఇటు.
ఫ్లయింగ్ కిసిరా.
ఉమ్మి ఉమ్మి దగ్గరికి వచ్చి ఇస్తాడు.
ఉమ్మి
దగ్గరికి ఉమ్మి అంటే ఇట్లా ఇస్తాడు కావచ్చు.
డాడీకి ఒక కుమ్మి ఉమ్మి డాడీకి చెంప మీది
ఉమ్మి నాకు ఉమ్మి ఉమ్మి ఇగో నాకు ఉమ్మి అటు వస్తాను మళ్ళీ ఉమ్మి అంటే ఇక్కడ అట్లా చూస్తాను, ఏం కనబడతాను. సరే అది ఇక బాయ్ చెప్పు మనోళ్ళకు.
ఉమ్మి ఒకసారి.
ఇక బాయ్ చెప్పు.
ఇట్లా ఇగో. ఏ వేస్ట్ ఫెలో
ఏ అనకు.
ఇయ్యే ఒకటి చిక్కు మంచిది.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
నాకు ఒకటి లవ్ కిసి, ఇక్కడ ఒకటి, ఇక్కడ బంగారం.
బాయ్ చెప్పు ఇగో వీళ్ళకి బాయ్ చెప్పు.
బాయ్ చెప్పి అందరు.
ఇటు బాయ్ చెప్పు. బాయ్ ఇస్తాడు.
నేను కృష్ణుడు కాదు, నెక్స్ట్ టైం అవుతాను ఇక.